ఆప్షన్ ట్రేడింగ్లో బిగ్ ప్లేయర్స్ ఇండెక్స్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తారో ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అందరూ ఇండెక్స్ ఆప్షన్స్లో అయితే ట్రేడింగ్ చేస్తూ ఉంటాము. ఆ ఇండెక్స్ ఆప్షన్స్లో కూడా మనం ఆప్షన్ బయింగే చేస్తాము. ఇది ఆల్రెడీ బిగ్ ప్లేయర్స్కి తెలుసు. సో మనల్ని మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేయాలి వాళ్ళు. ఎందుకంటే మనం ఎంటర్ అవుతేనే కదా వాళ్ళకి లిక్విడిటీ అనేది వస్తుంది, వాళ్ళ పొజిషన్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేయాలి. అంటే మనం మార్కెట్లోకి ఎలా ఎంటర్ అవుతాము? ఇండెక్స్ చార్ట్లో ఏదన్నా మూమెంటమ్ను చూసి అప్పుడు మార్కెట్లోకి ఎంటర్ అవుతాము. అయితే బిగ్ ప్లేయర్స్ ఇక్కడ ఏం చేస్తారంటే ఆ ఇండెక్స్లో మూమెంటమ్ను మనకి క్రియేట్ చేస్తారు, మనం అట్రాక్ట్ అయ్యి మార్కెట్లో పొజిషన్ తీసుకునేలాగా. అది ఎలా క్రియేట్ చేస్తారో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే మనం ఇప్పుడు బేసికల్గా మాట్లాడుకుంటే ఇండెక్స్ మూమెంటం జరిగేది ఆ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ పర్ఫార్మెన్స్ని బట్టి. అయితే ఇక్కడ బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారంటే వెయిటేజ్ స్టాక్స్ని మూమెంటం చేస్తే ఆటోమేటిక్గా ఇండెక్స్ అనేది మూమెంటం జరుగుతుంది. అంటే అప్పుడు ఈ బిగ్ ప్లేయర్సే వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న ఎడిషనల్ క్యాపిటల్ తోటి, అంటే బిగ్ ప్లేయర్స్ దగ్గర చాలా క్యాపిటల్ ఉంటుంది కదా, ఆ క్యాపిటల్ తోటి కొన్ని ఏమో ఆప్షన్ కాంట్రాక్ట్స్ తీసుకుంటారు, కొంత క్యాపిటల్ని ఏమో ఇలా వెయిటేజ్ స్టాక్స్లోకి వెళ్ళి వాళ్ళే బై చేసి వాళ్ళే సెల్ చేస్తారు. ఎందుకంటే ఇండెక్స్ మూమెంటం దేనివల్ల జరుగుతుంది? వెయిటేజ్ స్టాక్స్ వల్ల. అంతే తప్ప మనం ఏదో ఆప్షన్ బయింగ్ చేయడం వల్ల లేదా ఆప్షన్ సెల్లింగ్ చేయడం వల్ల అయితే ఇండెక్స్ అనేది మూమెంటం జరగదు. సో ఇలాంటి వెయిటేజ్ స్టాక్స్లో వాళ్ళే బై చేస్తారు, వాళ్ళే సెల్ చేస్తారు. ఇలా మార్కెట్ అనేది మూమెంటం అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు. సో మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అందరూ ఆప్షన్ బయింగే చేస్తాం కాబట్టి అయితే కాల్ ఆప్షన్ బై చేస్తాం లేదా పుట్ ఆప్షన్ బై చేస్తాం. ఇదే విషయం బిగ్ ప్లేయర్స్కి ఆల్రెడీ తెలుసు, మనం ఎక్కడ బై చేస్తామో కూడా తెలుసు. సో అందుకని అదే ప్రైస్ వద్ద వాళ్ళు లిమిట్ ఆర్డర్స్ పెట్టుకుని రెడీగా ఉంటారు. ఇక్కడ ఇండెక్స్ని ఈ వెయిటేజ్ స్టాక్స్ ద్వారా మ్యానిపులేట్ చేసి వాళ్ళ ఆర్డర్స్ మన ఆర్డర్స్ మ్యాచ్ అయ్యి ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అయ్యేలా చేస్తారు. ఇలా ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవ్వగానే ఎటువైపు ఆర్డర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయో వాళ్ళకి ఆపోజిట్ డైరెక్షన్లో మార్కెట్ను మూవ్ చేస్తారు. అంటే ఈ వెయిటేజ్ స్టాక్స్లోకి బిగ్ ప్లేయర్స్ వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న క్యాపిటల్ తోటి ఆ వెయిటేజ్ స్టాక్స్ని వాళ్ళే బై చేసి వాళ్ళే సెల్ చేసి ఆ స్టాక్ డైరెక్షన్ అనేది మార్చేస్తారు. ఇలా ఆ స్టాక్స్ డైరెక్షన్ మార్చడం వల్ల ఆటోమేటిక్గా ఇండెక్స్లో కూడా డైరెక్షన్ అనేది మారిపోతుంది. అప్పుడు మనలాంటి రిటైల్ ట్రేడర్స్ పొజిషన్స్కి మార్కెట్ అనేది అగెనెస్ట్గా మూవ్ అయ్యి మన స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది. మనకు వచ్చిన లాస్ అనేది వాళ్ళు ప్రాఫిట్ కింద తీసుకుంటారు. సో ఓవరాల్గా ఎవ్రీడే బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు ఇండెక్స్ని ఈ విధంగానే మ్యానిపులేట్ చేస్తారు. వాళ్ళ యొక్క మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటంటే క్యాపిటల్ మరియు వెయిటేజ్ స్టాక్స్. కానీ ఇదే విషయం చాలామంది రిటైల్ ట్రేడర్స్కి తెలియదు. ఇలాంటి కంటెంట్ గురించి ఇంకా తెలుసుకోవాలంటే కనుక అకౌంట్ని ఫాలో చేయండి. రీల్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.